ముస్లిం రియాక్ట్ అవుతారు దృష్టిలో పెట్టుకొని నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారని మా నాయకుడు చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తారని ఇప్పటికే పోతుర మహేష్ మొత్తం డివిజన్లో తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్ సీట్ అని చెప్పి లిస్టులో కూడా వచ్చింది ఇప్పుడు మీరు లిస్ట్లో వచ్చిందండి అంటే ఇరవై నాలుగు నెంబర్ లిస్టు ఇంటి ఒకటి ఉంది పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఆరు పేర్లు ఇచ్చారు ఇరవై ఆరు పేర్లు వచ్చగట్ట ఉన్నాయి ముప్పై పేర్లు ఇచ్చాడు ఆయన దానిలో గెలిచే వాళ్ళని పరిశీలిస్తారు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ అనేక సర్వేలు చేస్తున్నారు ఇవాళ ఉన్న సర్వే రేపు ఉండదు రేపు ఉన్న సర్వే ఎందుకు పార్టీని నమ్ముకొని మీరు ఎప్పటి నుంచో ఉన్నారు టీడీపీలో ఇప్పుడు మీ సీట్ ఇవ్వకపోతే మీరు ఏం చేద్దాం అనుకున్నారు నెక్స్ట్ అది ఇప్పుడు చెప్పే డెసిషన్ కాదు టేక్ అనదర్ త్రీ ఫోర్ డేస్ అటు నుంచి రిజల్ట్ సెట్ వస్తే దాన్ని బట్టి మనం స్పందించాలి నిన్న నా కార్యకర్తలు నా అభిమానులు నా నిరుద్యోగ ప్రజలు నా మీద ఒత్తిడి తీసుకొస్తే హైదరాబావు రెడ్డి గారితో కలిసాం మేమే కనువ వేసుకోవాలా అలా ఆయన పార్టీలో చేస్తామంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగానే ఉన్నారు కదా ఈ విషయంలో కూడా మీరు ఎవరైనా అనుకూలంగా ఉంటారు మీ విషయంలో వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఒకవేళ పార్టీ పెట్ట ముందు నుంచి పోస్తాను ఫస్ట్ వైసీపీలో ఉంది నేనే నా నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో నేను ఎంతసేపు అపోజిషన్లో ఉంటే ప్రజలు ఓటేస్తారు రెండో తడవ వేశారు డెవలప్మెంట్ చేసుకోవాలని చంద్రబాబు గారు పిలిస్తే వెళ్ళాను రాత్రి నాని వచ్చాడు నాని ఏమన్నాడు పర్యటనలో ఉన్నాడు ఆయనకి వర్గం ఫోన్ చేస్తే అట్టా అది మానుకొని వెళ్ళమంటే అది వరకు వచ్చాడు వచ్చి ఆయన చెప్పాడు మీరే తొందర చర్య అవసరం లేదు జస్టిస్ చేస్తాం నిష్ఫుల్ చేస్తాం అని చెప్పారు ఇంకోసారి చంద్రబాబుని కలుస్తారు మళ్ళీ మీరు చంద్రబాబు నాయకుడే చంద్రబాబు పచ్చిమినరు పచ్చిమినేయల్ వర్గం ఒకటే జనసేన టీడీపీ పొత్తు సరిగా లేదని అందుకే అందరూ సమన్వయంగా లేరని చెప్పి మాట్లాడుతున్నారు దానిపై కరెక్టే కదా కరెక్టే అది ఎప్పుడు కంక్లూజ్ ఎప్పటికి క్లియర్ అవ్వచ్చు అంటారు నా పైన కానీ లేకపోతే అభ్యర్థుల పైన కానీ ఒకళ్ళని కలిసి యూనిటీగా పని చేయట్లేదు అని చెప్పి ఎలక్షన్ డే అందరూ సీట్లు ఉంటాడు ఏడావాడి ఉంటూనే ఉంటుంది కొత్త ఏం కాదు అయితే గెలిచొచ్చి గెలిచేవాడు కావాలి సర్వే రిపోర్ట్లు అన్నీ చూస్తారు ప్రతి పార్టీ వాళ్ళు కూడా ఒక్క సర్వేతో ఆగట్లాళ్ళు ఐదారు సర్వేలు తీస్తున్నారు దాంట్లో ఎవరి పేరు వచ్చి ఇస్తారు అబ్బాయి కమ్యూనిటీ చూస్తారు బ్యాలెన్స్ చేయాలి కదా కమ్యూనిటీస్ అన్నీ మరి మన బ్యాలెన్స్ చేయరా చేయలో భాగంగా టీడీపీ కార్యకర్తలు నా అభిమానులు మధ్యమ నియోజకవర్గ వ్యాపార వర్గాలు అందరూ కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎటువంటి పరిస్థితుల్లో మేము మనకి సీట్ రావాలి ఒకసారి అక్కడ కూడా వెళ్ళి మాట్లాడే మాట్లాడేదామని ప్రజా రామారెడ్డి గారు తీసుకెళ్ళడం జరిగింది ఘరపరంగా కలిసాం విషయాలన్నీ చెప్పాం అటు వారు కూడా చాలా మర్యాదలతో మమ్మల్ని ఆహ్వానించారు గౌరవించారు నేను అనేది ఏంటంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అనేది ముస్లిమ్స్కి ఒక సెంటిమెంట్ ఇది ఉమ్మడి జిల్లాలో మూడు లక్షలపై ఓట్లు ఉన్నాయి ముస్లింస్కి వచ్చే రెండు మూడు సీట్లు మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం దాకా కాన్స్ లేదు గెలిచే సీట్ని ఇవ్వకుండా గెలవని క్యాబినెట్కి ఇస్తే పార్టీ నష్టపోతుంది పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు పవన్ కళ్యాణ్ గారితో కూడా మంచి గౌరవించి ఆయన కదా మాకు రెస్పెక్ట్ ఇచ్చి ఆయన చక్కగా మాట్లాడారు నేను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాటలో ఆయన మాకు ఇచ్చిన గౌరవం ఆఫ్ పవన్ కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా నేను అదే ఒక విషయం చంద్రబాబు గారికి వెళ్ళేటట్టుగా లోకేష్ గారికి చెప్పేట అయితే పవన్ కళ్యాణ్ గారికి కలిసాను మళ్ళీ చెప్పాను నేననేది అంటే ఈ సమయంలో ఈచ్ అండ్ ఎవ్రీ సీట్ ఈస్ కౌంటబుల్ గెలిచే సీటు మీ రాజధాని లాంటి పొలిటికల్ సెంటర్ విజయవాడలో వదిలేసి అక్కడ ఇక్కడ ఎత్తుక్కోటం అనేది విధానం లేని పని మీరు ఇచ్చుకుంటే వేరే చోట్ల ఇచ్చుకోండి ఎందుకంటే మైనార్టీస్కి వస్తే రెండు మూడు సీట్లు ఈ సీట్ ఇయ్యిపోతే ఉమ్మడి జిల్లాలో ఇద్దరు ఎంపీలకి పద్నాలుగు మీకు ఇద్దరు అదర్ కమ్యూనిటీస్కే వేరే వేరే చోట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఛాన్స్ ఉన్నాయి ముస్లింస్కి లేదు కదా ఇప్పుడు ఈ సీటు వదిలేస్తే శ్రీకాకుళం దాకా మాకు ఛాన్స్ లేదు మేము అడగటానికి హక్కు లేదు వాడు వింటాం కాదు మాకు అడిగే హక్కు సెంట్రల్ ప్లేసు గతంలో చాలామంది ముస్లింస్ కూడా మంత్రులు అయ్యారు ఎమ్మెల్యే అయ్యారు కమ్యూని ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ రెండోది ఎస్సీ కమ్యూనిటీ ఒకటి ఒక ముస్లింకి అవతల పార్టీ ఇచ్చినప్పుడు మన పార్టీ కూడా ముస్లింగా ఇవ్వాలి ఎందుకంటే డివైడ్ చేయగలరు నాలాటి నాటి ఉందనుకో అక్కడ జగన్ బొమ్మ లేకపోతే ఇంకోటి బొమ్మ పెట్టుకోరు జనం ఢిల్లీ కాని బొమ్మే పెట్టుకుంటారు కాబట్టి అవకాశం మనకు ఉంది దాన్ని మీకు ఉపయోగించుకోండి అంటున్నాను నేను పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చి టీడీపీకి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉంటే ఎమ్మెలసీకి ఏం మీకు ఇస్తారని చెప్పి నడుస్తుంది ఎమ్మెల్సీలు ఇస్తారా రాజ్యసభ ఇస్తారా ప్రైమ్ మినిస్టర్ చేస్తారా సెకండ్ యాక్షన్ అవి ఇప్పుడు తినే ప్లేట్ లాగి అది ఇస్తానని నమ్ముతారా ఎవరన్నా చెప్పండి ఇప్పుడు సంగతి చెప్పాలి స్పాట్లో రేపు జరిగే ఎవరు ఉంటాడో ఎవరు రెడ్డి ఎవరు రా ఎవరు చెప్తారు అదే